ఖమ్మం నగర ఐఎన్టీయూసీ పూర్తి స్థాయి కమిటీని ఎన్నుకున్నట్లు ఆ సంఘం అధ్యక్షుడు నరాల నరేష్ తెలిపారు. ఆర్గనైజేషన్ సెక్రటరీగా తవిడబోయిన రవీంద్ర, నగర ప్రధాన కార్యదర్శి కొంగరి సంగయ్య, జాయింట్ సెక్రటరీగా సైదుబాబులకు నియామక పత్రాలు అందించినట్లు చెప్పారు. వివిధ కార్మిక రంగాల్లో పనిచేస్తున్న వారికి అవకాశం కల్పించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మిక్కిలినేని నరేందర్, పమ్మి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం నగర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్నికల ముందు రద్దు చేసినటువంటి ఐఎన్టీయూసీ నగర కమిటీని పునఃప్రారంభించడానికి వివిధ రంగాల్లో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కార్మికులను గుర్తించి ఈరోజు వాళ్ళకి పదవులు ఇవ్వడం జరిగింది. నగర కమిటీలో ప్ర ప్రధాన కార్యదర్శిగా ఏసీ అసోసియేషన్ నుంచి సంగయ్య గారిని నియమించడం జరిగింది పెద్దల ఆదేశాలతో. అలాగే వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి గూడ్స్ షెడ్ హమాలీగా పనిచేస్తున్నటువంటి సైద్ బాబుని వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన గౌడ్ గారిని, అలాగే పర్వతనేని శ్రీనివాసరావు గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందరం ఈ ఐఎన్టీయూసీ నగర కమిటీ ఏదైతే ఉందో ఖమ్మంలో నగరంలో ఉన్నటువంటి అన్ని విభాగాల కార్మికుల ఐక్యంగా పనిచేయడానికి tummala నాగేశ్వరరావు గారి నాయకత్వంలో అందరం కూడా కలిసి పనిచేసి వారి హక్కులను, వారి ఉన్నటువంటి సమస్యలను కూడా మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి వాటి సమస్యల కోసం పోరాడతామని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను.
లో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ నగరంలో ఉన్నటువంటి కమిటీని రద్దు చేసి మరి కొత్త సీతారాములు గారి ఆదేశాల మేరకు మరి పమ్మి వెంకటేశ్వరరావు గారు, మన నగర అధ్యక్షులు నరేష్ గారు, మరి మేమంతా కూడా కూర్చొని మరి ఈ సంగయ్య గారిని నగర ప్రధాన కార్యదర్శిగా, మరి తర్వాత ఇంకా మిత్రులు శ్రీను గారిని, ఇంకో నలుగురిని ఈరోజు మన నియమావళి పత్రాలు ఇవ్వటం జరిగింది.
తర్వాత నేను వర్కింగ్
ఇంకా భవిష్యత్తులో కూడా మంచిగా వర్క్ పనిచేస్తూ కార్మికుల సంక్షేమం కోసం పనిచేసేటటువంటి నాయకుల్ని గుర్తించి నగరంలో ఇంకా చాలా వరకు కమిటీలు వేసేది ఉంది. తప్పకుండా ఆ కమిటీలన్నీ కూడా పూర్తి స్థాయిలో వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సీతారాములు గారు వచ్చిన తర్వాత మళ్ళీ చర్చించి పూర్తి కమిటీలు వేసే బాధ్యత మరి నగర అధ్యక్షులు తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోవాల్సినదిగా కోరుతా ఉన్నాం.
bhattivikramarka గారి నాయకత్వం, ponguleti srenivasareddy గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, revanthreddy గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఐఎన్టీయూసీ జిందాబాద్.